అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో మరొక కీలక ముందడుగు అయితే రాబోతుందండి. ముఖ్యంగా రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫైల్స్ క్లియరెన్స్కి అయితే సంబంధించిన ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా DA, PRC, ఐఆర్, అదేవిధంగా ఏపీజీఎల్ఐ, పిఎఫ్ వంటి అంశాలు ఉద్యోగులకు పెండింగ్లో ఉండటంతో పాటు వీటిలో ప్రభుత్వం త్వరలో నిర్ణయాలు అయితే వీటి విడుదలకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. అయితే ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన ఫిబ్రవరి పదకొండవ తేదీన ఒక కీలకమైన సమావేశం అయితే జరగనుందండి ఈరోజైతే. ఇక ఈ సమావేశం విజయవాడలోని సచివాలయంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకైతే జరుగుతుంది. అయితే ఈ యొక్క సమావేశం అనేది సాయంత్రం ఆరు గంటల వరకు కూడా రెండు సెషన్లుగా అయితే జరగబోతుందండి. ముఖ్యంగా ఈ ఈ సమావేశంలో మంత్రులు, కార్యదర్శులతో కలిపి ప్రభుత్వ పాలనకు సంబంధించిన కీలక చర్చలు అయితే జరగబోతున్నాయి. ఈ యొక్క సమావేశంలో ముఖ్య అంశాలు గమ గమనించినట్లయితే ఫైల్స్ అయితే అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయండి. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి అనేక ఫైళ్లను క్లియర్ చేయడానికి ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి DA, PRC, ఐఆర్ వంటి కీలక బిల్లుల క్లియరెన్స్కి అయితే దారితీసే చర్చలు అయితే జరుగుతున్నాయండి. అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వ పాలన పారదర్శకత పెంచడానికి జిఎస్టీ పై ప్రభుత్వం దృష్టి అయితే పెట్టిందండి. వాట్సాప్ ద్వారా గవర్నెన్స్ను మరింత మెరుగుపరిచే మార్గాలపై అయితే చర్చించనున్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల నైపుణ్యాభివృద్ధికి సంబంధించిన మిషన్ కర్మయోగి ప్రాజెక్ట్ని కూడా ముందుకు తీసుకెళ్లే చర్యలు అయితే తీసుకోబోతున్నారండి. అదేవిధంగా మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టుగా ఉద్యోగుల పెన్షన్ సమస్యల పరిష్కారంపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా రాష్ట్ర బడ్జెట్ రూపకల్పనపై చర్చించనున్నారండి. కేంద్ర బడ్జెట్ ప్రభావం, రాష్ట్ర ప్రభు అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఐదు నలభై ఏడు అంశాలపై సుదీర్ఘమైతే చర్చించనున్నారండి. ముఖ్యంగా ప్రభుత్వ ప్రాధాన్యతల దృష్ట్యా అన్ని శాఖల కార్యదర్శులు ప్రజెంటేషన్లు సమర్పించాలని ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. ప్రతి ప్రజెంటేషన్ పదహైదు నిమిషాల పాటు ఉండేలా సచివాలయ అధికారులు దృష్టి పెట్టాలని కూడా ఆదేశాలు అయితే స్పష్టం చేయనున్నాయండి. ముఖ్యంగా ఈ ఉద్యోగులకు సంబంధించి అంటే ఇప్పటి వరకు జరిగిన భేటీల్లో ఏ ఉద్యోగులకు కూడా సంబంధించిన ఎటువంటి స్పష్టమైన ప్రకటనలు రాలేదండి. అయితే ఈ యొక్క సమావేశం ద్వారా కొత్త PRC కమిటీ ఏర్పాటు, పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏల్లో కనీసం ఒక DA విడుదలకు సంబంధించి కీలక అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ప్రభుత్వ నిధుల కొరత కారణంగా నిలిచిపోయినటువంటి బిల్లుల క్లియరెన్స్కు సంబంధించి కూడా అధికారిక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉందండి. ఇది ఉద్యోగులకే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కూడా ముఖ్యమైన సమావేశం కానుంది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, చర్చలు చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతున్నాయండి. ఏం జరుగుతుందని చెప్పి వేచి అయితే చూడాల్సిందే. అయితే ఉద్యోగులకు ఈసారి సూపర్ గుడ్ న్యూస్లు అయితే రానున్నాయండి. ముఖ్యంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి క్లియర్ కానీ, అదేవిధంగా ఒక DA విడుదల కానీ, అదేవిధంగా పీఆర్సీకి సంబంధించి ఐఆర్సీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.